హైదరాబాద్ నగరంలో రాత్రి వేళ ఒక్కసారిగా షాకింగ్ సీన్ కనిపించింది. జూబ్లీహిల్స్ రోడ్డుపై ఓ పెద్ద పాము ప్రజలను భయాందోళనకు గురిచేసింది. ఇటీవల కురుస్తున్న వర్షాల కారణంగా వనాల్లో ఉండవలసిన పాములు ప్రజావాస ప్రాంతాల్లోకి వస్తున్నాయి. కేబీఆర్ పార్క్ సమీప రోడ్డుపై ఆ పామును చూసిన వాహనదారులు భయంతో అక్కడికక్కడే వాహనాలను నిలిపివేశారు. కొంతమంది భయాందోళనలో పారిపోయారు. ఆ సందర్భంలో పామును చూడటానికి వచ్చిన కొంతమంది యువకులు ధైర్యంగా ముందుకు వచ్చి దానిని సురక్షితంగా పార్క్ వైపుకు మరలించారు. ఈ దృశ్యాలను కొంతమంది రికార్డు చేశారు. పాము మళ్లీ రోడ్డుపైకి రాకుండా చూసి ఆ యువకులు పామును పూర్తిగా పార్కులోకి పంపించేశారు. నగరంలోని పెద్ద పార్క్ అయిన కేబీఆర్ వాకింగ్ కోసం లేదా సమయం గడపడానికి వచ్చే పర్యాటకులందరికీ రాత్రి లేదా సాయంత్రం జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. ప్రమాదం చిన్నదైనా మనస్ఫూర్తిగా జాగ్రత్త వహించకపోతే ప్రమాదం తప్పక జరుగుతుంది. అందుకే వాకింగ్ చేసుకునే సమయాల్లో ముందు వెనక చూసుకోవాలి. సరైన దారి లోపల మాత్రమే ఉండాలని యువకులు హెచ్చరించారు. ఈ ఘటనతో రాత్రి రోడ్డు ప్రమాదాలకు సంబంధించిన అప్రమత్తత అవసరమని నగరవాసులు మరోసారి గుర్తు చేసుకున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి N K six TV.